Hi hello. మట్టితో చేసిన దుర్గాదేవికి వాటర్ కలర్స్ వేస్తూ దుర్గాదేవి ఎలా ఆవిర్భవించిందో తెలుసుకుందాం. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మకు కోసం కఠోర తపస్సు చేసి తనకు మరణం లేకుండా వరం పొందుతాడు. ఆ వరగర్వం కారణంగా ముల్లోకాలను బాధిస్తూ తనను ఎదిరించేవారు లేక ఇంద్రాది దేవతలను స్వర్గపద భ్రష్టులను చేస్తాడు ఆ మూర్ఖుడు. బ్రహ్మ మహిషుడికి వరంతో పాటు మరణం కోరుకోమని అడగ్గా తనకు స్త్రీ నుండి మాత్రమే మరణం సంభవించాలని కోరుకుంటాడు ఆ మూర్ఖుడు. ఇది ఇలా ఉండగా ఇంద్రాది దేవతలు సైతం కైలాసాన్ని చేరి శివుడిని రక్షించమని మొరపెట్టుకోగా శివుడు పకపకా నవ్వి బ్రహ్మతో ఇలా అంటాడు, ఇది మరీ బాగుంది. మహిషుడు కోరిన వరాలు ఇచ్చి దేవతలను కష్టాలు పాలు చేసింది నువ్వు, వారిని కాపాడాల్సింది నేనునా? నేను మాత్రం ఏం చెయ్యను అని కరాఖండిగా చెప్పేస్తాడు మహాశివుడు. పోనీ విష్ణు భార్యకు నీ భార్య సరస్వతికి యుద్ధం చేసే శక్తి ఉందా అంటే అది లేదు అని శివుడు ముల్లోకాల కష్టాలను చూసి చింతిస్తుంటాడు. ఇంతలో అక్కడికి పార్వతీమాత వస్తుంది. వెంటనే దేవతలు ఆమెకు నమస్కారం చేస్తారు. ఇక దేవతలకు అర్థమై మహిషుడితో కేవలం పార్వతి మాత్రమే యుద్ధం చేయగలిగి తనను సంహరించగలదు అని నిశ్చయించుకుని ఆమెను త్రిమూర్తులైన విష్ణు, బ్రహ్మ, శివుడితో పాటు ఇంద్రాది దేవతలు వేడుకోవడం మొదలు పెడతారు. ఆ తల్లిని తమ తమ కష్టాలు విన్నవించుకుంటారు, కాపాడమని అర్థిస్తారు. అమ్మ తన బిడ్డల బాధలు చూడలేక పీతవర్ణంతో భాసిస్తూ, అంటే పసుపు రంగులో కురులు విరబోసుకొని సింహాన్ని వాహనం చేసుకుని అష్టచేతులను కలిగి రౌద్రరూపాన్ని ధరించి దేవతల తేజస్సు మందగించేలా ప్రకాశిస్తూ త్రిమూర్తుల శక్తిని ఎత్తిపొడిచేలా ఉంటుంది ఆ పార్వతీదేవి రౌద్రరూపం. ఇది ఇలా ఉండగా ఆ తల్లిలోకి సమస్త దేవతలు త్రిమూర్తులు ఆ తల్లికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ఆమెలోకి తమ తేజస్సులను ఆయుధాలను ప్రవేశపెడతారు. శివుడి తేజస్సు ఆమె ముఖమండలమవుతుంది. యముని తేజస్సు కుటిల నీలాకల కుంతలాలు అంటే ఉంగరాల జుట్టు అవుతుంది. అగ్నిదేవుని తేజస్సు కృష్ణశ్వేత రక్త వర్ణాలు గల మూడు కనులవుతాయి. ఉదయ ప్రాతఃసంధ్యా తేజస్సులు అంటే సూర్యోదయం మరియు సూర్యాస్తమయ తేజస్సులు కామదేవుడు చాపాన్ని మరిపించేలా ఆ తల్లికి కనుబొమ్మలవుతారు. వాయుదేవుడి తేజస్సు నువ్వు పువ్వును మరిపించేలా నాసికమవుతుంది. ప్రాజాపత్య తేజస్సుతో మల్లె మొగ్గల్లా ప్రకాశించే దంతాలవుతాయి. సూర్యుడి తేజస్సుతో క్రింది పెదవి, కార్తికేయుని తేజస్సుతో పై పెదవి ఏర్పడతాయి. పశుపక్ష్యాదుల తేజస్సుతో ఆమె చేతులకు చిగురుటాకుల వంటి వేలు ఏర్పడతాయి. చంద్రుడి తేజస్సుతో చక్కటి వక్షోజ ధ్వజమవుతుంది. ఇంద్రుడి తేజస్సుతో మూడు ముడతలు గల మధ్య భాగమైన ఉదరం అవుతుంది. వరుణుని తేజస్సుతో ఆమెకు కాళ్ళు అవుతాయి. ఇలా సర్వావయవ సౌందర్య శోభతో శుభాకార సుస్వర స్వరూప అయిన ఆదిశక్తి అయిన గౌరీ స్త్రీమూర్తిని చూసి సకల దేవతలు మహాదానంద భరితులవుతారు.
అప్పుడు మహావిష్ణువు దేవతలందరి వంక చూసి, మీ మీ ఆభరణాలు, ఆయుధాలు ఆ మహాదేవి అయిన పార్వతీదేవికి కానుకగా బహుకరించండి అని ఆదేశిస్తాడు. క్షీరసాగరుడు ఎర్రని పట్టు వస్త్రాలను, సువర్ణ హారాన్ని, కోటి సూర్యుల వంటి ప్రకాశం కన్నా వెలిగిపోయే చూడామణిని, రత్నమయ కుండలాలను, బహుకడియాలను బహుకరిస్తాడు. విశ్వకర్మ నవరత్నమణిమయ కేయూర సుమధురంగా ధ్వయించే నూపురాలను కానుకగా ఇస్తాడు. మహాసముద్రుడు కంఠాభరణాలను, ఉంగరాలను బహుకరిస్తాడు. వరుణుడు నిత్య నూతనంగా ఉండే పద్మాలతో సుగంధభరితంగా ఉండే దివ్యమైన వైజయంతిమాలను సమర్పిస్తాడు. జగన్మాత తండ్రి అయిన అంటే హిమవంతుడు నానావిధ రత్నాలతో పాటు బంగారు కాంతులీను సింహాన్ని ఆ తల్లికి వాహనంగా సమర్పిస్తాడు. ఆదిశక్తి పార్వతి అయిన దుర్గకు తమ్ముడైన విష్ణువు అంటే పార్వతి సహోదరుడు తన సుదర్శన చక్రాన్ని ఇస్తాడు. తన భర్త మహాశివుడు తన త్రిశూలాన్ని ఇచ్చేస్తాడు. వరుణుడు శ్వేత చంద్రికలు వెదజల్లే శంఖాన్ని, పాశాయుధాన్ని సమర్పిస్తాడు. అగ్నిదేవుడు శతఘ్నిని బహుకరిస్తాడు. వాయువు ధనస్సును ఇస్తాడు. ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ఇస్తాడు. యముడు కాలదండాన్ని, ఖడ్గాన్ని, చర్మంతో చేసిన డాలును బహుకరించగా, బ్రహ్మ తన కమండలాన్ని, విశ్వకర్మ గండ్రగొడ్డలిని, కుబేరుడు సువర్ణ పాత్రను, త్వష్ట గదను, దివ్యావస్త్రాలను, కవచాన్ని కానుకగా ఇస్తాడు త్వష్ట. ఇలా దివ్యాభరణాలతో నానావిధ ఆయుధాలతో విరాజిల్లుతున్న ఆ జగజ్జని అయిన పార్వతి రౌద్ర రూపాన్ని చూసి సకల దేవతలు పరమ సంతుష్టులై కీర్తిస్తుండగా ఆ తల్లి వారిని ఇలా అభయంలాగా దీవిస్తుంది. ఈ విధంగా లలిత అయిన పార్వతి దుర్గగా, మహిషాసుర మర్దినిగా అవతరించి జగన్మాతయై, త్రైలోకైక వందితయై, పరమశివుని భార్యయై, పరమ పావనిగా మాతృ లక్షణాలు నిండిన విశాల కళ్ళతో సకల దేవతల వంక చిరునవ్వులు చిందిస్తూ చూసి అభయాశిస్సులు అందించి సింహవాహనం ఎక్కి మహిషుడిని సంహరించుటకు బయలుదేరుతుంది ఆ తల్లి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీ సపోర్ట్ నాకు అవసరం. Please like, share and subscribe.
Om శ్రీమాత్రే నమః.
Thanks for watching this video.